పది శాతము ముస్లిం బీసీలు జాగిరా మీ తాత జాగిరా ఎట్లా కారు బీసీల ముస్లింలను ఏ బీసీ సంఘం ఒప్పుకున్నది ఏమైనా బీసీ సంఘాలు ఇలా బీసీలకు అన్యాయం సంఘం మార్తలేదు అరే రాజశేఖర రెడ్డి ప్రభుత్వము నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి ముస్లింలను బీసీలకు గుర్తిస్తే హైదరాబాద్ లో ఘోరమైన అన్యాయం జరిగింది హిందువులకి ఇలా జిహెచ్ఎం శాఖలో ముప్పై మంది హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఇలా ముస్లిం గెలిచి పది శాతం రిజర్వేషన్ ఇచ్చి పది శాతం ముస్లిం బీసీలు కడితే హిందువులు ఏ సర్పంచ్ గెలవాడు బీసీలు ఒక్క కౌన్సిలర్ గెలవాడు ఒక్క కార్పొరేట్ గెల పెట్టుకోండి పిల్లలు ఒక్కది కేసుకుంటారు వాళ్ళు హిందువుల భతెం తెలంగా రాష్ట్రాల హిందువులది ఎంఏ పార్టీ ఒత్తిడి హిందువుల మనోబాల్ దెబ్బతీసి ఏందన్న జాతి అరే మేము బొట్టు పట్టుకుంటాం మా గోత్రం ఉంటది నామం ఉంటుంది జన్మ నక్షత్రం ఉంటది మేము ముల్దారం కట్టుకుంటాం మా జాతి ఒక జాతికి ఇంకో జాతికి తేడా గ్రహించాలి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ముస్లిం మైనార్టీల ఓట్ బ్యాంక్ ద్వారా గెలవాలనుకుంటున్నది మన ప్రభుత్వం స్థానిక సంస్థ ఎన్నికల్లో ఏమనే బీసీ సంఘాలకు అర్థం కాలేదు మేము బీసీల ఉత్తరిస్తాం మాదే బీసీ సంఘం మేం చెప్తాను బీసీలు ఓటేయాల సంఘాలు ఏదోనాయి ఇలా అగ్రవర్ణాలు కులాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి అరే ఇంత ఘోర ముస్లింలు బీసీలో గుర్తిస్తారా బీసీల కలతారా వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఇప్పటికే మైనార్టీకి సంబంధించి అనేక బెనిఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు బీసీ గింత రాచరికమా ఓవైసి కుటుంబం రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేక గ్యాంగ్ ఇద్దరు కూర్చొని రాత్రిపూట ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రాచి రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్రైంది